హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? మా ఊళ్ళో జోగినాథుని రథోత్సవం ఇవాళ. ఇక్కడ జాతర ఉంది. ఐదు రోజులు చాలా ఘనంగా జ- నిర్వహిస్తారు. గుడి చుట్టూతో ఇక్కడ నుంచో జనాలు వచ్చి చాలా వెయిట్ చేస్తూ, ఇదిగో ఇక్కడ లైటింగ్ అంతా వేస్తూ చాలా చూడ చక్కగా ఉంటుంది. అట్లాగే ఆ, ఇవాళ రథాన్ని తీసుకొని వచ్చి ఆ, ఇదిగో ఇందులో పెడతారు. రథం కోసం స్పెషల్గా కట్టారనమాట. చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. రోడ్ వెంట కూడా ఇలాంటి ఆ, మొత్తం లైటింగ్తో దేవతల విగ్రహాలను అన్నింటినీ స- చాలా అంటే చాలా చూడడానికి చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, పూరి తర్వాత పూరి జగన్నాథుడు ఉన్నాడు కదా, అక్కడి రథం తర్వాత ఫేమస్ రెండవ పెద్ద రథం అన్నమాట మా ఊళ్ళో ఉన్నది. ఆ, ఇవాళ దీనికి రతి పోసి దాన్ని తీసుకొని వెళ్ళి గుడి ప్రాంగణంలో నిలబెడతారు. ఆ తర్వాత ఇవాళ బండ్ల కార్యక్రమం ఉంటుందంట. రేపు అగ్నిగుండాలు, అలా మ్, ఆదివారం రోజు శివపార్వతుల కళ్యాణం అండ్ సోమవారం లంక దహనం, ఇలా ఐదు రోజులు చాలా ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇదిగో అక్కడ చూసారా, రతి పోస్తున్నారు. ఆ రతి పోసిన తర్వాత చాలా పెద్దగా పోస్తారండి. నేను అంతసేపు ఉండలేకపోయాను, ఆ, తొందరగా వచ్చేసాం మేము. కానీ చాలా పెద్దగా రతి పోసి అక్కడ నుంచి దాన్ని తీసుకొని వస్తారు. నేను లంకా దహన కార్యక్రమం రోజు మీకు లైవ్ ఇద్దామని అనుకుంటున్నాను. నన్ను లైక్ చేసి, షేర్ చేసి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మీకు తప్పకుండా లంకా దహన కార్యక్రమం రోజున లైవ్ ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తాను. చూసారా, ఆ, శివలింగం వెండితో చేసిందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వర్ణించడానికి మాటలు చా- చాలా అసలు అంత బాగుంది. ఇంకా దగ్గరగా చూస్తుంటే ఇంకా అసలు చెప్పలేం మనము, అంత కన్నుల పండగగా ఉంది. ఆ, జనాలు మాత్రం పీక్స్ అండి. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా వచ్చి ఎంతో నిష్టగా భక్తిగా స- పూజించుతారు. ఉమ్, చాలా అంటే చాలా బాగా జరుగుతుంటాయి ఇక్కడ కార్యక్రమాలన్నీ. అప్పటి వరకు నన్ను గుర్తుంచుకోండి.